రేపు ఈస్టర్ పండుగ పునర్ధాన పండుగ పునర్దాన పండుగ ముందు రోజు రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమం ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు దీనికి ఉద్దేశం ఏంటంటే ఈస్టర్ పండుగలో యేసు ప్రభు సమాధిలో నుంచి తిరిగిన తర్వాత మనుషులు మరణం నుంచి జయించలేరు ఏసూప్రభు మాత్రమే మనిషి మరణం నుంచి దేనించగలిగిన శక్తి కలిగిన వాడు కాబట్టి మనమందరం మరణంలో ప్రాపర్లు ఆయన తిరిగి మనల్ని చేస్తున్నారు కాబట్టి దానికి సదృశ్యంగా శాంతి ర్యాలీని మనం ఏర్పాటు చేసాం మన మధ్యలో మన ముఖ్య అతిథి మన ప్రీ తన ఎమ్మెల్యే గారు ఉన్నారు వారు మిస్టర్ శుభాకాంక్షలతో శాంతి ర్యాలీని వారు శుభాకాంక్షలు తెలియజేసి మనందరికీ సంతోషాన్ని అందిస్తారు ప్రైత సోదరులందరికీ కూడా ఉత్త శుభాకాంక్షలు ఈరోజు సంతోషం ఒక క్రాంతి ర్యాలీని ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపరంగా అభినందిస్తున్నాను సమాజంలో క్రాంతి ఎంత అవసరం అనేది ఈరోజు ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలు మనం యుద్ధం చేయకపోయినా ఆ యుద్ధం యొక్క ఫలితాలు ఏ విధంగా మరి అన్ని దేశాల మీద ప్రతిబింబిస్తున్నాయో వాళ్ళు మనం చూస్తున్నాం ఒక ఆర్థిక మాంద్యం ఒక నిరుద్యోగం వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే సమాజంలో అశాంతి సమాజం ఎప్పుడైతే ప్రశాంతంగా భద్రంగా ఉంటుందో అప్పుడు మాత్రమే మనం పురోగతిని సాధించగలుగుతాం మతం అనేది ఒక జీవన విధానం అంతేగాని ఒక రాజ్యాలు కాదు ఒక పోరాటాలు కాదు ఏ మతమైనా ఒకటే చెప్తుంది పర్వోజనం కృషి భవంతు అంటే అందరూ బాగుండాలి అనే ఒక సిద్ధాంతాన్ని ఆ రోజు యూసు చూస్తూ తన కోసం తన కోసం కాదు ఆయన అన్ని కష్టాలు చివరికి మరణాన్ని కూడా చవి చూసింది సమాజం కోసమే చేశారు ఆ వాస్తవాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి పెట్టుకోవాలి సమాజంలో మనం ఎవ్వరికీ మంచి దేవుడైనా పెరగలేదు కానీ చెడు చేయకుండా ఉంటే అదే ఆ దేవుడికి మనం ఇచ్చే ఒక గొప్ప కానుగ భావించాలి ఈరోజు సమాజంలో అశాంతిని రగిలించడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి విఘ్నతతోటి విచక్షణతోటి అందరూ కూడా ఆలోచించాల్సిన కనుమే ఆసన్నమైంది ఇది ఒక మతమే కాదు ఒక పిల్లమే కాదు అందరూ కూడా మరి యేసుక్రీస్తు పిలిస్తూ సమాధి నుంచి బయటకు వచ్చిన రోజు మరణాన్ని జయించిన రోజు మరి మళ్ళీ ఒక రకంగా ఆయన కొత్త జీవితాన్ని ప్రారంభించిన రోజు కానీ జీవితం కొత్తదే కానీ ఆయన ఆలోచన కొత్తది కాదు ఆశయం కొత్తది కాదు మరి ఆయన ఆలోచనలు కొత్తవి కాదు తలపు ప్రభుత్వ సోదరులందరికీ కూడా చెప్తున్నాం సమాజం భద్రంగా ఉండాలి భద్రంగా ఉన్నప్పుడే మనకి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి సమాజంలో ఏ తెలంగాణ కూడా ఎవరు కూడా ఇబ్బంది పడటానికి వీల్లేదు అలాంటిది వాతావరణాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి గత ఏడు నెలలుగా మరి ప్రభుత్వ హాస్టళ్ళకి ఏదైతే బతాయిందో గౌరవ వేతనం మరి వాటిని కూడా రిలీజ్ చేయడం జరిగింది ముప్పై కోట్ల రూపాయలు భవిష్యత్తులో కూడా సమాజంలో బోధకులు పాపించాల్సిన బోధకులు కర్తవ్యం చాలా గొప్పదిగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను మీరు సమాజాన్ని ఒక బిస్ లాంటి ఆ ఏసు ప్రతినిధులుగా భూతలుగా ఆయన బోధనలని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి సమాజాన్ని ప్రభావితం చేసే వ్యక్తులు ఎప్పుడూ కూడా మరి భావోద్వేగాలకి వేలు కాకూడదు నేను రెండు ఇన్సిడెంట్ చూశాను మాచర్లలో ఈ మధ్య ఇద్దరు కుర్రాళ్ళు మోటార్ సైకిళ్ళు కొట్టుకుంటే ఏంటి కులాలకు సంబంధం ఏంటి ఇక్కడ రోడ్డు మీద అనేక యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి దాంట్లో ఆ కులం అని చెప్పేసి పెట్టుకునే పరిస్థితి నేను ఆ రోజు పోలీస్ శాఖ వారికి స్పష్టంగా చెప్తాను దీంట్లో కులాల మధ్య జరిగిన యుద్ధం కాదు ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక యాక్సిడెంట్ని ఈ విధంగా చిత్రీకరిస్తే ఎవరిని కూడా సహించే ప్రసక్తి అలాగే ఎన్నికల ముందు ఒక సంఘటన చూశాను ఒక ఆడపిల్ల విషయంలో ఇలానే రోడ్డును బడి తనుకున్నారు ఇవన్నీ కూడా సమాజానికి ప్రమాదకరమైన అంశాలు దయచేసి ఎవరు కూడా మరి ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే సంఘటనని కులాలకి మతాలకి ఆపాదించవద్దని చెప్పేసి మీ అందరినీ కూడా సౌనీయంగా వేడుకుంటా ఉన్నానమాట మరి క్రైస్తవ సమాజానికి ఎన్డిఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ఎల్లవేళ్ళు అండగా ఉంటారు రీసెంట్గానే నియోజకవర్గంలో ఎస్సీ వార్డులలో గుర్తించి నలభై శాతం ఎస్సీ మరి జనాభా ఉన్న ప్రతి వార్డుని గుర్తించండి అని చెప్పేసి వాళ్ళ రోడ్ల పరిస్థితులు